కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా పార్లమెంట్ సభలో అంబేద్కర్ పై చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ నర్సాపూర్ పట్టణంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు అమిత్ షా చిత్రపటాన్ని దహనం చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డిలు మాట్లాడుతూ రాజ్యాంగకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై కేంద్ర మంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామని వారు అన్నారు. హోంమంత్రి అమిత్ షాను వెంటనే పదవి నుండి తొలగించాలని, దేశ ప్రజలకు అమిత్ షా క్షమాపణలు చెప్పాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు మల్లేశం, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నియంత్రిత పోకటి మతతత్వంగా వాళ్ళు వాళ్ళ పార్టీని నడిపించాలని కోరికను అమిత్ షా రూపంలో వారు బహిర్గతం చేయడం జరిగింది. ప్రజాస్వామ్య వ్యవస్థలో మన భారతదేశంలో అన్ని వర్గాలు, అన్ని కులాలు, అన్ని మతాలు ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని రక్షించాలనే కాంగ్రెస్ పార్టీ ధ్యేయం, రాహుల్ గాంధీ గారి ధ్యేయం. ప్రధాన ప్రతిపక్ష లీడర్గా ఈ దేశ ప్రజల కోసానికి కృషి చేస్తుంటే రాహుల్ గాంధీ గారిని ఒక్కడిని దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీని నష్టపరచాలని అమిత్ షా గారు రథాల పేరుతో వాళ్ళ పార్టీ నడుస్తుంది. వారు వేలు కోట్లాది రూపాయలు ప్రోగు చేసుకొని ఈరోజు దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని చెప్పేసి కంకణబద్దులై పనిచేస్తారు. కనుక రాహుల్ గాంధీ గారి నాయకత్వాన ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కూడా ఇదన్నీ ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాడు. అందుకోసానికే మేము కూడా వారి బాటల్లో వారి నాయకత్వాన్ని పనిచేస్తూ రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి మా వంతు కృషి చేస్తాం. ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని మేధావులను, అన్ని వర్గాల వారిని చేతులు జోడించి వేడుకుంటాం.
డాక్టర్ భీమరావు అంబేద్కర్ సార్ను మరి ఈరోజు మరి అవమానపరచడం చాలా దురదృష్టకరం. ఇది ఎంతవరకు తగదు. ఎందుకంటే ఎక్కడికక్కడనే మనము దీన్ని అడ్డుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మీకు తెలుసు, దేశాన్ని మతం పేరు మీద మరి కులాల పేరు మీద మరి విద్వేషాలు రెచ్చగొట్టి విడదీసే కార్యక్రమం చేస్తున్నారు. వీళ్ళందరినీ కూడా భారత రాజ్యాంగం ఏర్పరచుకుందే మరి విభిన్న జాతులను, విభిన్న సంస్కృతులను ఏకతాటిపై నిలబెట్టే మన భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగ నిర్మాతను ఈరోజు అవమానపరిచిరు, అసహనాన్ని వ్యక్తం చేసిరు. వాళ్ళకు రాజ్యాంగం పట్ల ఉన్న అసహనాన్ని మరి బిఆర్ అంబేద్కర్ సాబ్ పట్ల ఉన్నటువంటి అసహనం ఉన్నది. కాబట్టి ఈరోజు రాహుల్ గాంధీ గారు సమాజంలో ఉన్న అన్ని వర్గాలను ఏకమే, అందరూ ఒకటే అన్న సూత్రంతో మరి భారత రాజ్యాంగాన్ని మూలాలను గౌరవిస్తూ ఈరోజు ఆయన నాయకత్వం ప్రజల మన్ననలు పొందుతున్న తరుణంలో ఎక్కడికక్కడ మతాలను విద్వేషాలు రెచ్చగొడుతూ ప్రజలను విడదీసి పబ్బం గడుపుకోవాలని ప్రయత్నం చేస్తున్న చర్యలతో అందరం కూడా తూర్పున పట్టాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆయన చర్యను ఖండిస్తూ మరి narsapur Congress పార్టీ ఈరోజు నిరసన ర్యాలీ వ్యక్తం చేసింది. అందుకు సహకరించిన కార్యకర్తలకు అందరికీ, నియోజకవర్గం అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.